హై వ్యూవర్స్, జనరల్గా మగవాళ్ళకి పొట్ట ఎక్కువ ఉంటా ఉండదు, ఆడవాళ్ళకి అంత పొట్ట ఎక్కువ ఉండదు. ఎందుకు ఏంటని చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే, చూడండి, దేవుడు అనేవాడు ఆడ మగ డిఫరెన్స్ చూపించాలి అంతే. అందుకని ఏం చేస్తాడు, ఇదిగో ఆడవారికి మీసాలు రావు, గడ్డం రాదు, మగవాళ్ళకి మీసాలు గడ్డాలు వస్తాయి. తర్వాత ఆడవారికి సంబంధించి అవయవం అవి ఎక్కడ ఉండాలి, ఎలా ఏంటి, మగవాళ్ళకి ఏవి ఎక్కడ ఉండాలి ఏంటి. మగవారిలో XY క్రోమోజోమ్లు, ఆడవారిలో ఓన్లీ X క్రోమోజోమ్లు అన్నట్టు. ఇలా ప్రతి చోట కూడా ఆడ సపరేట్ మగ సపరేట్ అన్నట్టు. ఇందులో భాగంగానే మగవారికి సంబంధించి వారు ఆ పని ఈ పని చేస్తూ ఉండాలి కాబట్టి తొడల్లోనో తొంటిలోనో కాళ్ళకు సంబంధించో కొవ్వు కనుక పెరిగిపోతే ఇబ్బంది అన్నట్టు. సో అందుకని మగవాళ్ళలో కొవ్వు కనుక పెరిగితే అది పొట్ట దగ్గర పెరిగిద్ది అంతే, మిగతా చోట్ల కొవ్వు పెరగదు. మిగతా చోట్ల ఉన్న జస్ట్ నామినల్ అంతే. బట్ ఆడవారికి మరి ఆడవారు ఇళ్ళలో పనులు చేస్తూ ఉంటారు, మరి మరి వాళ్ళకెందుకు అరకించడం మనకు తెలియదు. బయట కష్టమైన పనులు చేయరనో పరిగెత్తు చేయరనో don't know exactly. But ఇక్కడ కూడా ఏదో సృష్టి రహస్యం ఉండింది, మీకు తెలిస్తే కానీ కామెంట్లో తెలియచేయండి. ఆడవారికి ఒకవేళ కొవ్వు కనుక పెరుగుతూ ఉంటే వారికి పొట్టలో ఫామ్ కాదు, తొడ వెనకాల పిరుదులు కాళ్ళల్లో లైక్ ఈవెల్ వాళ్ళ కొవ్వు ఫామ్ అయింది అన్నట్టు. రిమైనింగ్ బాడీలో ఉన్నా కానీ వాళ్ళకి బొడ్డు నుంచి కింది భాగంలో కొవ్వు వాళ్ళకి ఫామ్ అయింది, మగవాడికి బొడ్డు నుంచి పై భాగంలో కొవ్వు ఫామ్ అయింది, అది కూడా ముఖ్యంగా పొట్ట ప్రాంతాల్లో. అది కథ. దానివల్లనే ఆడవారికి పొట్ట ఎక్కువ రాకపోవటం, మగవారికి కొవ్వు పెరిగిందంటే పొట్ట ఎక్కువ రావటం, ఇదే రీజన్.